ఎనిమిది రాయలసీమకు సంబంధించిన నాలుగు జిల్లాలు ప్రకాశం నెల్లూరు ఆ నుంచి నుంచి కిందికి వాళ్ళు నీళ్లు పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి మెజ్ఞానం చూపించాడు మనకు సంబంధించిన ఎనిమిది జిల్లాల అధ్యక్ష రాయలసీమకు సంబంధించిన నాలుగు జిల్లాలు ప్రకాశం నెల్లూరు ఆరు జిల్లాలు గుంటూరు కృష్ణా అప్ టు వెస్ట్ గోదావరి కృష్ణ ఆయకట్టుకు సంబంధించి మొత్తం ఆయకట్టే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితులు ఉంటాయని చెప్పి ఆయన ఒక అడుగు ముందుకు వేసి మనం వెళ్ళి అడిగిన వెంటనే ఒక అడుగు ముందుకు వేసి తన రాష్ట్రం నుంచి తన బౌండరీ నుంచి నీళ్లు తీసుకునే దానికి ఒప్పుకున్నారు తన రాష్ట్రం నుంచి తన బౌండరీ నుంచి నీళ్లు తీసుకునే దానికి ఒప్పుకున్నారు తెలంగాణ శాసనసభ గౌరవ సభ్యులందరికీ నేను మనవి చేసేదంటే ఆ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాడు వాళ్ళ ఏరియా నుంచి వాళ్ళ బౌండరీ నుంచి వాళ్ళ నీళ్ళు ఇస్తుండు కేసీఆర్ గారికి పోన్యవాదాలు చెప్తున్నాడు ఏం సార్ మీరు ఇది స్పీకర్ సార్ స్పీకర్ సార్ ఇంత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ శాసన సభలో శాసన సభలో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ వాళ్ళకి పోవలసిన నీళ్లు వాళ్ళకి పోవలసిన నీళ్లు మనకిస్తున్న విషయం మేము ఆన్ రికార్డ్ వీడియో పెట్టినాం స్పీకర్ సార్ ఆన్ సైడ్ ఆన్ సైడ్ కేసీఆర్ గారు మనకి రావాల్సిన కృష్ణా నదీ జలాలు గ్రావిటీ ద్వారా రావాల్సిన నీళ్లు గ్రావిటీ రాళ్ళు వాళ్ళు తీసుకుపోతుంటే నిశ్శబ్దం కూడా కాదు జగన్మోహన్ రెడ్డి గారు ధన్యవాదాలు చేస్తారు కృష్ణా నదీ జలాల్లో మీరు అన్యాయం చేసినారు ఇది చాలా విచిత్రంగా ఉంది మరి సరే మీరు ఎవరైనా అది గోదావరి జలం కాదు కృష్ణానది జలాలు జాగ్రత్త తెలంగాణ నుంచి కిందికి వాళ్ళు నీళ్ళు వదిలితే పరిస్థితి పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి చూపించాడు కేసీఆర్ గారు అడుగు కేసి మెగ్నానిమస్ గా మెగ్నానిమస్ గా తెలంగాణ నీళ్లు చెప్తున్నాడు మీరు యావత్ స్పీకర్ సార్ త్రూ యూ ఐ విష్ యు నో క్లారిఫై టు ఆల్ ద మెంబర్స్ టు ఆల్ ద మెంబర్స్ అండ్ టు ది ఎంటైర్ తెలంగాణ పబ్లిక్ అండ్ తెలంగాణ ఫార్మర్స్ మేము అప్పీల్ చేస్తున్నాం మేము తెలంగాణ ప్రాజెక్ట్స్ అప్పజెప్పడానికి సిద్ధంగా లేము మీరు బయట రాజకీయం ఏ దుష్ప్రచారం చేసినా ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు మీరు నల్గొండలో సభ పెట్టుకోండి ఎక్కడ సభ పెట్టుకోండి చేసిన తెలంగాణకు చేసిన అన్యాయం కృష్ణానది జలాలు కృష్ణానది జలాలు మీరు మోసం చేసిన కృష్ణా రివర్ వాటర్సు ఆంధ్రప్రదేశ్ దొంగలిస్తే మీరు కోఆపరేట్ చేసిన మీరు నల్గొండబోయే ముందు తెలంగాణ ప్రజల నుంచి కృష్ణానది జలాల్లో మీరు మోసం చేసినందుకు అన్యాయం చేసేది చెప్పి డిమాండ్ చేస్తూ ముగిస్తున్నారు